హాయ్ అందరికీ. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. అందుకని ప్రతిసారి పార్లర్కి వెళ్ళి వందలు పెట్టి కొని తినే కన్నా ఇంట్లోనే ఎంతో ఈజీగా హైజీనిక్గా ఐస్ క్రీమ్ని ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇందుకోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని తడిపి పెట్టి ఒక లీటర్ వరకు లేదా అర లీటర్ వరకు అయితే ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది ప్రతి డైరీ షాప్లోనూ దొరుకుతుంది. అదే రకంగా ఇక్కడ ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని కొంచెం పాలల్లో మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ప్రతి సూపర్ మార్కెట్లోనూ కూడాను దొరుకుతుందన్నమాట. ఈ పౌడర్ అనేది పాలల్లోకి బాగా మిక్స్ అయిపోవాలి. లంప్స్ అనేవి లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ మిక్స్ని సైడ్కి పెట్టుకొని మరుగుతున్న పాలనైతే ఒకసారి చెక్ చేసుకుందాం. పాలనేవి బాగా మీగడ వచ్చేంత వరకు మరగపెట్టుకోవాలి. ఈ మీగడ కూడాను పాలల్లో కలిసేలా కలిపి పెట్టుకోవాలి. పాలు మీగడ కట్టినాక ఇందులో ఐదు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుతూ మరగపెట్టుకోవాలి. ఈ షుగర్ అనేది పాలల్లో కరిగిపోయినాక ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడాను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేస్తూ మరోసారి మొత్తం అంతటిని పాలల్లోకి కలిసేలా కలపాలి. ఎక్కడ లంప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది కన్సిస్టెన్సీ అనేది థిక్గా మారేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ రకంగా తయారవ్వాలి. చల్లారినాక కాస్త గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. చల్లారినాక ఈ పేస్ట్ అంతటిని కూడాను వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్ని యూజ్ చేయొచ్చు, లేదా మిక్సీని కూడాను యూజ్ చేయవచ్చు. ఇప్పుడు బ్లెండర్ హెల్ప్తో బాగా అయితే లెవెల్స్ ఒకటి నుంచి రెండు మూడు వరకు ఇలా పెంచుకుంటూ బీట్ చేస్తూ ఉండాలి. మిక్సీలో అయితే మధ్య మధ్యలో ఆగుతూ మిక్స్ చేస్తూ ఉండాలి.
ఇప్పుడు ఈ మిక్స్ని అంతటిని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లోకి తీసుకొని క్యాప్ పెట్టి టూ త్రీ అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకోవాలి. టూ త్రీ అవర్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే చూసారా, కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టిపడింది. దీన్ని అంతటిని మరొకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయిన ఫ్రెష్ క్రీమ్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసి మరొకసారి బీటర్తో బీట్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అనేది దొరకనట్లయితే మనం పాలు కాస్తాం కదండి, మూడు నాలుగు రోజుల నుంచి కలెక్ట్ చేసిన పాలు మేగడనైతే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అనేది సూపర్ మార్కెట్లో కూడాను దొరుకుతుంది. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. మిక్సీలో చేసినట్లయితే స్పీడ్గా ఒకేసారి చేసకూడదు. అలా చేసినట్లయితే మేగడ నుంచి వెన్న అనేది సెపరేట్ అయిపోతుంది. అందుకని మధ్య మధ్యలో ఆగుతూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ మిక్స్ని ఒక ఫాయిల్ కవర్తో కవర్ చేస్తూ డీప్ ఫ్రిజర్లో అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. అది కూడా ఓవర్ నైట్ అయినా చేసుకోవచ్చు, ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఓవర్ నైట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఓవర్ నైట్ డీప్ ఫ్రిజ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ డేకి క్యాప్ తీసి చూస్తే ఐస్ క్రీమ్ అనేది గట్టిపడింది కదా, తయారైపోయింది ఐస్ క్రీమ్. ఇప్పుడు దీన్ని ఒక స్కూప్ని అయితే తడి చేస్తూ తీసుకోవాలి. ఐస్ క్రీము వెంబటనే తీసినట్లయితే స్కూప్లోకి అంత త్వరగా రాదు. ఒక రెండు నిమిషాలు బయట ఉంచి అప్పుడు తీసుకున్నట్లయితే ఈజీగా స్కూప్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీ దగ్గర టూటీ ఫ్రూటీలు ఉంటే టూటీ ఫ్రూటీలతో గార్నిష్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను వాటితోనే ఇక్కడ గార్నిష్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ ప్రాసెస్ అనేది మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.